హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 16 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, మీకు ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఆ టిప్స్ ఏంటో చూద్దామా. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము బియ్యము సంవత్సరానికి అయ్యేటట్టు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. మనం బియ్యం పురుగు పట్టకుండా ఉండాలి, చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఉండలు కట్టకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎన్ని రోజులు వాడినా, సంవత్సరం కాదు కదండి, 2-3 సంవత్సరాలు వాడినా కూడా పురుగు అయితే పట్టకుండా ఉంటుంది. ఏంటి ఆ టిప్ అంటే, ఒక టిష్యూ పేపర్ అయితే తీసేసుకోండి. బియ్యం క్వాంటిటీని బట్టి అండి, నేనైతే ఒక హాఫ్ బస్తా బియ్యంలో అయితే పెడుతున్నాను. ఇంకా ఇలా అయితే చేసి చూడండి. ఇలా టిష్యూ పేపర్ని రెండుగా చేసేసి దాంట్లో ఒక టేబుల్ టీ స్పూన్ పసుపునైతే వేయండి. అలాగే కొన్ని మిరియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా మిరియాలు అయితే వేసేసేయండి. ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ అంతా మిరియాలు వేసేసి తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కల్లుప్పును వేసేసి ఇప్పుడైతే ఇలా మూడింటిని వేసిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చుట్టేసి, మనం ఇది ఇలా చుట్టేసే ఉండదు కాబట్టి ఇలా చుట్టేసిన తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఇంకా ఎన్ని రోజులున్నా అలానే ఉండిపోతుంది. నేను ప్రతి సంవత్సరం అయితే బియ్యం తెచ్చిన వెంటనే బోరిక్ పౌడర్ అయితే కలిపేస్తానన్నమాట. ఇంకా కలపని ఏదైనా ఉంది, ఒకవేళ కలిపినా పురుగు పడుతుంది అని అంటే ఇలా అయితే చేస్తానన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నట్లుగా నేనైతే ప్రతి ఒక్క సంచిలో తెచ్చినప్పుడే ఇలా కలిపేసి పెడతాను. ఇప్పుడైతే మీకోసం అనేసి ఒక హాఫ్ బస్తాలో ఇలా 2 ప్యాకెట్స్ని అయితే తయారు చేసుకొని ఇలా బియ్యంలో కనుక పెట్టేసినామనుకోండి, మనము సంవత్సరం కాదు కదా 2 సంవత్సరాలు ఉన్నా కూడా పురుగు అనేది పట్టనే పట్టదు. ఇలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఉండలు కానీ కట్టకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి బియ్యం సంవత్సరం పాటున స్టోర్ చేసుకునే వాళ్ళు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఫస్ట్ అయితే ఒక గ్లాస్ నిండా వాటర్ అయితే తీసుకోండి. ఈ గ్లాస్లో వాటరు పావు లీటర్ అయితే అవుతాయి. ఈ గ్లాస్ వాటర్లో 2 వెల్లుల్లిపాయల్ని ఇలా 2 వెల్లుల్లిపాయల్ని పైన పొట్టు మొత్తం తీసేసేయాలి. ఇలా కొద్దిగా ఫ్లోర్ కేసి కొట్టినామంటే లూజ్ అయిపోతుంది కదా, పొట్టు తీయడం ఈజీ అవుతుంది. ఇలా 2 వెల్లుల్లిపాయలకైతే పొట్టు అయితే తీసేసుకొని ఇలా గ్లాస్ వాటర్లో అయితే వేసేసుకోవాలన్నమాట. ఓవర్ నైట్ మొత్తం అలానే వదిలేసేయాలి. తర్వాత ఉదయాన్నే మనం లేచిన వెంటనే ఈ వాటర్ను కనుక తాగినామనుకో మనకు బీపీ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. హై బీపీ ఉండే వాళ్ళకైతే ఇది బాగా పనిచేస్తుంది.
తర్వాత ఈ వెల్లుల్లిపాయలను తినకూడా తినొచ్చు, కానీ లో బీపీ ఉండే వాళ్ళైతే అస్సలు తినొద్దు, బీపీ ఇంకా డౌన్ అయిపోతుంది. అలాగే దగ్గు జలుబు ఉన్నా కూడా ఈ వాటర్ తాగామనుకోండి చాలా త్వరగా తగ్గిపోతుంది, ఎటువంటి మెడిసిన్స్ వాడాల్సిన అవసరం లేకుండా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి టూత్ పిక్లు అయితే తెచ్చుకుంటాం కదా, ఏదైనా తిన్న తర్వాత పళ్ళులో గుచ్చుకుంటే అలా మనకు పిన్సిలు పెట్టి చాలామంది పళ్ళుల్లో గుచ్చుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా టూత్ పిక్లు గుచ్చుకోవడానికని తెచ్చుకుంటాం కదండి. ఇవి మనకి దాంట్లోకే కాకుండా పళ్ళులో గుచ్చుకోవడానికి మాత్రమే కాకుండా ఇంకా బాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే మనమైతే షుగర్ తెచ్చుకుంటాం కదండి, పంచదార తెచ్చుకున్న తర్వాత ఇలా డబ్బాకు ఫుల్గా పోసి స్టోర్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి చెమ్మ చేరేసి, ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి చక్కెర అంతా తడితడిగా ముద్ద ముద్దగా అయిపోతూ ఉంటుంది, నీళ్లు కారుతూ ఉంటుంది. అలా కారకుండా ఉండాలి అని అంటే ఇలా 2-3 టూత్పిక్లు పెట్టేసినామనుకోండి, దాంట్లో వచ్చే తడినంతా ఇది పీల్చేస్తుంది, చక్కెర ఎప్పుడు పొడి పొడిగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇవి బత్తాయి పండ్లు అయితే తెచ్చుకుంటాం కదండి. మా సైడ్ అయితే చీనీ పండ్లు అంటారు. ఈ చీనీ పండ్లను తెచ్చుకున్నప్పుడు మనము ఇవి తినాలి అని అంటే చాలామంది అయితే ఒక అపోహ అయితే ఉంటుంది, జలుబు చేస్తుంది అనేసి. అలాగే మనకు తలస్నానం చేసిన తర్వాత తిన్నామంటే కంపల్సరీగా అయితే జలుబు చేస్తుంది. కానీ దీంట్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తింటే చాలా మంచిది హెల్త్కి అయితే. ఇప్పుడు ఈ మనము చీనీ పళ్ళు తిన్నా జలుబు చేయకుండా ఉండాలి, లేదంటే దగ్గు జలుబు రాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేయండి. ఎందుకంటే కొద్దిగా ఇవి వాడిపోయినాయంటే ఒలవడానికి చాలా కష్టం అనిపిస్తుంది. అందుకోసం అనేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనకు ఒలిసే పని కూడా ఉండదు, టైం అనేది సేవ్ అవుతుంది, తినడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసిన తర్వాత ఇలా అన్నామనుకోండి చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. మనము ఒలవడానికి ఇబ్బంది పడకుండా ఈ విధంగా మనమైతే ఒలుసుకోవచ్చు అనమాట. అలాగే విత్తనాలు తీయడం కూడా చాలా ఈజీ. ఇలా కట్ చేసినామంటే విత్తనాలు సపరేట్ అయిపోతాయి కాబట్టి విత్తనాలు తీసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనకి జలుబు దగ్గు రాకుండా ఉండాలి అని అంటే వీటిపైన ఇలా కట్ చేసుకున్న వాటిపైన ఉప్పు తర్వాత కారం రెండింటిని ఇలా చల్లేసేయండి. ఇలా చల్లేసి తిన్నామనుకోండి సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే మనకు ఏ టైంలో తిన్నా, ఈవినింగ్ తిన్నా, లేదంటే తలస్నానం చేసిన తర్వాత తిన్నా, ఎప్పుడు తిన్నా దగ్గు కానీ జలుబు కానీ రాకుండా ఉంటుందన్నమాట. ఇవి సీజన్లో దొరికినప్పుడే మనం తినాలి కాబట్టి కంపల్సరిగా ఏ టైంలోనైనా మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడైతే ఈ ఫ్రూట్స్ని అయితే తినేసేయండి. ఈజీగా ఉంటుంది తినడానికి, ఇలా ఒలుసుకోవడానికి కూడా చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. పిల్లలకు కూడా ఇలా ఒలిసి మనం క్యారెల్ అయితే పెట్టేసేయచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి అదిగాక ప్రతి ఒక్కరి ఇల్లుల్లో దగ్గు జలుబు జ్వరాలు అయితే ఉన్నాయి కదా. మనకు జలుబు దగ్గు చేసినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీరు ఎటువంటి కాఫ్ సిరప్లు వాడాల్సిన అవసరమే లేదండి. వెంటనే దగ్గు కానీ జలుబు కానీ తగ్గిపోతుందన్నమాట ఇలా ఒక 2-3 టైమ్స్ చేస్తే.
ఫస్ట్ అయితే లవంగాలను అయితే ఇలా బర్నర్ పైన, స్టవ్ బర్నర్ పైన పెట్టేసి వెలిగించేసేయండి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అవి కాలేంత వరకు వెయిట్ చేసి తర్వాత అయితే ఇవి బాగా కాలిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇవి ఆఫ్ చేసిన తర్వాత ఇవి వేడిగా ఉంటాయి కాబట్టి కొద్దిసేపు అలానే వదిలేసేయండి. తర్వాత వీటిని తీసేసుకొని చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసుకొని ఇవి కొద్దిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత ఇలా చేత్తో నలిపామంటే మెత్తగా పొడి పొడిగా అయిపోతుందన్నమాట. మనం ఎక్కువగా దీన్ని దంచాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగా మెత్తగా పొడి అయిపోతుంది. ఈ పొడిని మనం ఎందుకు వాడతాము అని అంటే నెయ్యిలో అయితే, నెయ్యి కాదండి, తేనెలో అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ పొడిని మనము ఒక టేబుల్ స్పూన్ తేనెలో చూడండి, ఇలా మనకి ఎంత తేనె కావాల్స్తే అంత, నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తేనె తీసుకున్నాను. దీంట్లో ఈ పొడిని వేసేసుకొని బాగా కలిపేసేసి మనం ఉదయం లేవంగానే పరగడుపున కనుక దీన్ని నాకామనుకోండి, నాలుక పైన పెట్టుకొని దగ్గు అనేది తొందరగా తగ్గిపోతుంది అనమాట. లేదంటే త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా తగ్గిపోతుంది, దగ్గు ఉన్నా తగ్గిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే మనం దీంట్లో తేనె వేసాం కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చాలా ఇష్టంగా తినేసేయచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే దోశలు వేసుకున్న తర్వాత ఒక్కొక్కసారి ఇలా కొద్దిగా మిగిలిపోతూ ఉంటుంది పిండి. ఇది ఒక దోశకు తక్కువైతుంది, అలాగే దోశ వేయడానికి కూడా సరిపోదు. అలాంటప్పుడు ఈ పిండిని పడేస్తూ ఉంటాము, ఇంకా ఎందుకు పనికిరాదని. కానీ పడేయకుండా ఇలా అయితే చేసి చూడండి. ఈ దోశ పిండిలో ఒక చెంబంత వాటర్ అయితే పోయండి. బాగా పల్చగా కావాలన్నమాట. ఇది మన ఇంట్లో మొక్కలున్నా లేదంటే పెద్ద పెద్ద చెట్లున్నా వాటికి గనుక ఈ వాటర్ పోసామనుకోండి, అవి చాలా బాగా పెరుగుతాయన్నమాట. ఈ వాటరు మొక్కలకి మంచి పోషణ అన్నమాట. అందుకోసం అనేసి మనం బియ్యం కడిగిన వాటర్ కానీ, లేదంటే మినపప్పు కడిగిన వాటర్ కానీ, దోశపిండి మిగిలిన వాటర్ కానీ ఇలా చెట్లకైతే పోసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పసుపునైతే స్టోర్ చేస్తూ ఉంటాం కదా. మేమైతే సంవత్సరానికి అయ్యేటట్టు ఒకేసారి పసుపు కొమ్ములను పట్టించేసి ఈ విధంగా అయితే స్టోర్ చేస్తాము. మనము పసుపును స్టోర్ చేసేటప్పుడు కొన్ని రోజులు వాడిన తర్వాత నల్లగా అయిపోతూ ఉంటుంది. ఇలా పచ్చగా ఉండకుండా కలర్ చేంజ్ అయిపోయి అలాగే పురుగు పడుతుంది. అలా పట్టకుండా ఉండాలంటే దీంట్లో మిరియాలు లేదంటే లవంగాలు రెండిట్లో ఒకే ఏదైనా ఒక్కటైనా తీసుకోవచ్చు, లేదు అంటే రెండైనా కలిపి ఇలా వేసేసి మొత్తం ఇలా కలిసేటట్టు కలిపేసి మనము ఎత్తి పెట్టేసుకున్నామనుకోండి, ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా అలానే ఉంటుంది. కలర్ అనేది అస్సలు చేంజ్ కాదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, స్టవ్ పైన అయితే ఈ విధంగా పెన్నం అయితే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఒక టీ గ్లాస్ అంత పాలనైతే పోసేసేయండి.
పాలను పోసి బాగా దగ్గరకు అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ వెయిట్ చేయాలన్నమాట. కలుపుతూ ఉండాలి. ఎందుకు పెన్నెం పైనే పోసి కలపాలి, గిన్నెలో పోసి కలపవచ్చు కదా అని డౌట్ వస్తుంది. పెన్నెం పైన అయితే పెన్నెం వెడల్పుగా ఉంటుంది కదా, తొందరగా దగ్గరకు వచ్చేస్తుంది, గ్యాస్ అనేది సేవ్ అవుతుంది. అలాగే మనము గిన్నెలో పోసి కాంచామనుకోండి 10-15 నిమిషాలు పడుతుంది, గ్యాస్ అనేది వేస్ట్ అవుతుంది, టైం కూడా వేస్ట్ అవుతుంది. అందుకోసమని ఇలా పెన్నెం పైన అయితే కాంచాలన్నమాట. తర్వాత దగ్గరగా అయిన తర్వాత తీసేసుకోండి ఒక చిన్న మూతలేక కానీ కప్పులేక కానీ. అలాగే దాంట్లో కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపునైతే యాడ్ చేయండి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసేయండి. ఈ పసుపును అలాగే పాలని బాగా కలిపేసేసి దీన్ని కనుక మనం ఫేస్కి అప్లై చేసామనుకోండి న్యాచురల్ లుక్ వస్తుందన్నమాట. ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది, షైనీగా వస్తుంది. మనము బ్యూటీ పార్లర్కి వెళ్ళి గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా వస్తుందో ఆ విధంగా అయితే తయారవుతుందన్నమాట మన ఫేస్ అనేది. ఒక్కొక్కసారి ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా కనుక చేసి చూడండి, పాలు దగ్గరగా అయిపోతాయి కాబట్టి మనకి మీగడ మాదిరి అయిపోతుందన్నమాట. ఇలా మనము ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది చాలా బాగా ఉంటుంది. చూడండి, నేనైతే ఒక్క 5 మినిట్సే పెట్టి క్లీన్ చేశానన్నమాట. ఎంత గ్లోగా ఉందో చూడండి. అలాగే మనకు 5 మినిట్స్ కాకుండా ఒక 15-20 మినిట్స్ పెట్టేసి మనం వాష్ చేసామనుకోండి చాలా గ్లోగా వస్తుంది. మనం ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి టమాటాలు అయితే ఒక్కొక్కసారి ధర ఎక్కువగా ఉంటాయి, ఒక్కొక్కసారి పూర్తిగా తగ్గుతాయి అన్నమాట. ధర ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎక్కువగా తెచ్చుకొని ఈ విధంగా కనుక స్టోర్ చేసామనుకోండి, మనకు ధర తక్కువగా ఉన్నప్పుడు తెచ్చుకోవాలండి, ఎక్కువగా కాదు, సారీ అండి. మనము ధర తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా ఎక్కువ టమాటాలను తెచ్చుకొని ఇలా అయితే స్టోర్ చేసుకున్నామనుకోండి, ధర ఎక్కువగా ఉన్నప్పుడు మనమైతే వీటిని అయితే వాడుకోవచ్చు. ఈ విధంగా ఒక 4 పీసెస్గా అంటే ఒప్పలుగా ఉండేటట్టుగా కట్ చేసేసేయండి. తర్వాత దీంట్లో కొన్ని వాటర్ పోసేసి తర్వాత ఉప్పునైతే వేయండి. ఉప్పు వేసేసి తర్వాత స్టవ్ పైన పెట్టేసి ఇంకా బాగా కలిపేసేయండి. అది ఉడుకుతూ ఉన్నప్పుడు కొద్దిగా పసుపునైతే యాడ్ చేయండి. పసుపును యాడ్ చేయడం వల్ల మనం ఎన్ని రోజులున్నా స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలా బాగా కలిపేసిన తర్వాత మెత్తగా అయిపోతుంది, టమాటా ప్యూర్ మాదిరి అయిపోతుంది. అలా అయ్యేంత వరకు ఒక 10 మినిట్స్ పడుతుంది. అలా అయ్యేంత వరకు వెయిట్ చేసేసేయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా పేస్ట్ మాదిరి అయితే చేసేసుకోండి టమాటా ప్యూరీ. ఇలా చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ధర ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఇంట్లోనే ఇది ఉంటుంది కాబట్టి టమోటా ప్యూరీ మనకు డబ్బులు అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే మనకి ఏదైనా గ్రేవీ కర్రీలోకి వేసుకోవాలంటే అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని దాన్ని వేయాలంటే టైం లేనప్పుడు లేదంటే కరెంట్ లేనప్పుడు కూడా ఇది మనం గ్రేవీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా ఏ కర్రీలేకి కావాలన్నా వాడుకోవచ్చు. అలాగే గ్రేవీ కర్రీలేకైతే చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా బాగా వస్తుంది. అలాగే మనం టమోటా రసం చేసుకోవాలన్నప్పుడు కూడా దీన్ని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసుకొని ఇంకా కొద్దిగా చింతపండు రసం వేసేసుకొని టమోటా రసం కూడా చేసేసుకోవచ్చు. టైం అనేది చాలా వేస్ట్ కాకుండా సేవ్ అవుతుందన్నమాట ఈ ప్యూరీ ఉండడం వల్ల. అందరికీ నచ్చుతుందండి. తప్పకుండా ఇలా అయితే చేసి పెట్టేసుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే అరటిపండు తిన్న తర్వాత ఇంకా తొక్క అయితే ఎవరికీ పనికిరాదని, ఎందుకో పనికిరాదని పడేస్తాము. కానీ ఈ తొక్క వల్ల కూడా చాలా ఉపయోగం అండి. మనకి ఈ తొక్క వల్ల చాలా బ్యూటీ టిప్స్ అయితే ఉన్నాయి. ఆ టిప్ ఏంటనేది ఒక టిప్ని అయితే మీతో షేర్ చేస్తాను. ఇలా మనం పండు తిన్న తర్వాత తొక్కను పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసేయండి. చూడండి, ఇలా తొక్క పైన మనము ఇంట్లో ఏ కాఫీ పొడి అయితే వాడతామో, మీరు బ్రూ కానీ సన్ రైజ్ కానీ ఏదైనా సరే, నార్మల్ కాఫీ పొడి కానీ ఏదైనా సరే, ఏది వాడితే అదైతే ఇలా తొక్క పైన అయితే వేసేసేయండి. ఇలా అరటి తొక్క పైన వేసేసిన తర్వాత దీన్ని అయితే ఇప్పుడు ఈ విధంగా మన ఫేస్ కనుక అప్లై చేసామనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. అలాగే మన ముఖం పైన పింపుల్స్ వచ్చి మచ్చలు ఏర్పడి ఉంటాయి కదా, ఆ మచ్చలు అనేది పూర్తిగా పోతాయన్నమాట ఇలా కాఫీ పొడితో మసాజ్ చేయడం వల్ల. ఇలా బాగా ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా మసాజ్ చేసేసి తర్వాత ఆరిన తర్వాత కడిగేసుకున్నాం అనుకోండి, మనకు పింపుల్స్ ఉన్న దాంట్లో చిన్న మనకి బ్లడ్ కానీ చీము కానీ పడుతూ ఉంటుంది కదా, అలా పట్టకుండా నీట్గా పోతుంది. అలాగే ఆ గుల్లల వల్ల ఇన్ఫెక్షన్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. అలాగే ఫేస్ కూడా చాలా గ్లోగా వస్తుంది. తప్పకుండా ఇలా తొక్కను పడేయకుండా అప్పుడప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, నేనైతే చేతిని కడిగి మీకు చూపిస్తున్నాను, చాలా గ్లోగా కనిపిస్తుంది కదా. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పప్పులు తెచ్చుకున్నాం కదా. పప్పులు తెచ్చుకున్నప్పుడు కొన్ని తెచ్చుకుంటే పర్లేదు, కానీ ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనము ఒక 4-5 నెలలు స్టోర్ చేసుకోవాలని తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి పురుగు పడతాయి. అలాగే పప్పులు అనేది స్మెల్ వస్తాయి అన్నమాట. అలాగే మెత్తగా కూడా అయిపోతూ ఉంటాయి. మెత్తగా అయిపోయినాయి అనుకోండి, టేస్ట్ కూడా మారిపోతుంది. అలా మెత్తబడకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఒక 4-5 బిర్యానీ ఆకులు అయితే ఈ పప్పుల డబ్బాలో వేసేసేయండి. ఇంకా మళ్ళీ మీరు ఎన్ని రోజుల వరకు స్టోర్ చేసుకున్నా కూడా స్మెల్ రాకుండా ఉంటాయి, మెత్తబడకుండా ఉంటాయి. అలాగే పురుగు పట్టకుండా ఫ్రెష్గా మనం పెట్టినప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉండిపోతాయి. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనం వాటర్లో ఎక్కువగా చేతుల్లో తడుపుతూ ఉంటాం కదండి. బట్టలు ఉతకాలన్నా, గిన్నెలు కడగాలన్నా, వంట చేయాలన్నా, ఏ పని చేయాలన్నా చేతులు అయితే వాటర్లో తడుస్తూనే ఉంటాయి కదా. ఇవి తడిచి తడిచి ఒక్కొక్కసారి గోర్ల పక్కన స్కిన్ అనేది లేచిపోయి అది మంట తీస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి చిన్న చిన్న హోల్స్ మాదిరి కూడా పడతా ఉంటుందన్నమాట ఎక్కువగా వాటర్లో తడిచి. అలా కాకుండా ఉండాలంటే మనం నైట్ టైంలో పడుకునేటప్పుడు ఈ విధంగా గోర్లకి ఆయిల్ కానీ లేకపోతే ఇలా వ్యాజ్లిన్ ఉంటే వ్యాజ్లిన్ అయితే అప్లై చేయండి. గోర్ల చుట్టూ కానీ గోర్లు కానీ చాలా స్మూత్గా అయితే అయిపోతాయి అన్నమాట. గోర్ల చుట్టూ స్కిన్ అనేది లేయకుండా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ఈ ప్లేస్లో వ్యాజ్లిన్ ప్లేస్లో ఆయిల్ని కూడా అప్లై చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉన్నప్పుడు మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, దీనికి ఎలాగో హోల్ పెట్టుకోవచ్చు కాబట్టి ఇలా మనము కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏదైనా కడగాలనుకున్నప్పుడు ఈ విధంగా అయితే కడిగేసుకోవచ్చు అనమాట. మనం ప్రతిసారి గిన్నెలు వాడకుండా ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఎందుకంటే గిన్నె కడిగే టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే ఈ కొబ్బరి చిప్పలను కూడా వేస్ట్ కాకుండా పడేసుకోకుండా ఇలా వాడుకున్నట్లు కూడా అయిపోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్స్ ఎలా ఉన్నాయనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఎక్కడికైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ సరుకులకు వెళ్ళినప్పుడు కానీ బ్యాగ్స్ మర్చిపోతూ ఉంటాము. ఇలా బ్యాగ్స్ ఇలాంటి దాన్ని మనం బ్యాగ్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ డిక్కీలో కానీ పెట్టుకోవాలంటే ఇలా ఓపెన్ అయిపోయి చిందరబందరగా అయిపోతుందని మనం పెట్టేసుకోము. కానీ ఈ విధంగా చుట్టేసుకోండి. చూడండి, అటు ఇటు మర్చేసి తర్వాత మొత్తం ఒక సైడ్కే మర్చేసి ఇలా ఫోల్డ్ అయితే చేసేసేయండి. ఇలా కింద నుంచి మర్చేసామనుకోండి, చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. తర్వాత దీని ఈ హ్యాండిల్ను అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసినామనుకోండి, ఇంకా మనం దీన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా, బండి డిక్కీలో పెట్టేసుకున్నా, ఎక్కడ పెట్టుకున్నా, మనం అనుకోకుండా మార్కెట్కి వెళ్ళినా సరుకులకు వెళ్ళినా కూడా మళ్ళీ మనం తెచ్చుకునేటప్పుడు ఈ బ్యాగ్ అయితే యూజ్ చేయొచ్చు. మనం అక్కడ మళ్ళీ బ్యాగ్ కొనాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఇలా చుట్టేసుకున్నామనుకోండి తక్కువ ప్లేస్లో సరిపోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటివి ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదా. ఒక్కొక్కసారి చాలా రోజులు అయి తెచ్చుకొని ఇవి వేసుకోకూడదని అనుకుంటాము. ఒక్కొక్కసారి డేట్ అయిపోయి ఉంటాయి కదండి, ఎక్స్పైరీ డేట్ అయిపోయి ఉంటాయి. అలాంటి వాటిని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే చూడండి, జస్ట్ ఒక్క ట్యాబ్లెట్ తోటి మన ఇంట్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే బూజు కూడా పట్టకుండా ఉంటుంది. అది ఎలా యూజ్ చేయాలనేది చెప్తానండి. చూడండి, ఇప్పుడైతే ఈ ట్యాబ్లెట్ను ఒక గిన్నెలో వేసేసి మెత్తగా దంచేసేయండి. ఈ విధంగా మెత్తగా దంచేసిన తర్వాత ఇప్పుడైతే ఏం చేయాలంటే ఒక గ్లాస్తో వాటర్ అయితే తీసుకొని ఈ మనం దంచేసిన ట్యాబ్లెట్లో వాటర్ అయితే పోసేసేయండి ఈ గిన్నెలో. ఇది కొద్దిసేపటికి కరిగిపోతుంది అనమాట. అలాగే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపును కూడా యాడ్ చేయండి. ఈ రెండింటిని బాగా కలిపేసేసేయండి. ఈ పసుపు తర్వాత ట్యాబ్లెట్ రెండు బాగా కలిసిన తర్వాత ఒక స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి. చూడండి, నేనైతే రోజ్మెరీ వాటర్ది అయితే స్ప్రే బాటిల్ తీసుకున్నాను. దీన్ని వేస్ట్గా పడేయకుండా ఇలా కూడా యూజ్ చేస్తున్నానండి. ఎలా ఉందండి చూడండి, మనమైతే వేస్ట్ అని పడేసుకోకుండా ఎత్తి పెట్టేసుకున్నామంటే మనకైతే ఏదో ఒక టైంలో ఏదో ఒకసారి అవసరమైతే పడుతూ ఉంటుంది. చూడండి, ఇలా నేనైతే ఈ స్ప్రే బాటిల్ అయితే పోసేసాను. దీన్ని పడేసింటే వేస్ట్గా అయిపోతున్నాయి, కానీ ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది. ఇలా మనము స్ప్రే బాటిల్లో పోసేసుకొని మనము నైటు వంట చేసి అన్నం తిని గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేస్తాం కదా. క్లీన్ చేసిన తర్వాత ఒకసారి ఇలా పసుపు ట్యాబ్లెట్ ఉండే వాటర్ని అయితే ఈ విధంగా స్ప్రే చేసేసేయండి. ఇంకా ఇలా స్ప్రే చేసేసి మనం స్టవ్ పైన ఏం పెట్టేసినా కూడా బల్లులు కానీ బొద్దింకలు కానీ రావన్నమాట. ఈ స్మెల్కు అస్సలు రావు. మనకి వచ్చినా కూడా ఈ వాసనకి అక్కడి నుంచి పారిపోతాయి, ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి మనము బల్లులు బొద్దింకలు ఎక్కువగా వస్తున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనము ఇలా స్ప్రే చేసిన తర్వాత మనం పూర్తిగా ఒట్టిగా తుడిచాల్సిన అవసరం లేదండి. అలా కొద్దిగా పోయేటట్టు తుడిచేసేయండి. లేదంటే నైట్ మొత్తం ఓవర్ నైట్ మొత్తం అలానే ఈ స్ప్రే చేసిన దాన్ని అలానే పెట్టేసినామనుకోండి, ఉదయం లేచిన తర్వాత ఒకసారి క్లీన్ చేసుకొని మనం వంట చేసుకున్నామనుకోండి, ఇంకా అసలు బల్లులు అనేది రావన్నమాట. ఇలా ఒక 2-3 సార్లు స్ప్రే చేశారంటే అసలు కిచెన్లోకి రాకుండా వెళ్ళిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఒకటైతే స్ప్రే బాటిల్లో పోసాం కదా, ఇంకా వాటర్ అయితే మిగిలింది కదా, ఆ వాటర్ని ఒక పెద్ద గిన్నెలోకి అయితే పోసేసుకుందాము. కావలిస్తే ఈ స్ప్రే బాటిల్ అయితే ఇంకా కొద్దిగా లిక్విడ్ కూడా పోసేసాను. చూడండి, ఇదైతే పసుపు ట్యాబ్లెట్ కలిపిన లిక్విడ్ అనమాట. దీంట్లోనే ఇంకా కొద్దిగా వాటర్ పోసేసి తర్వాత మన ఇంట్లో కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, హారతి కర్పూరం, అదైతే ఒకటి అయితే వేసేసేయండి. ఇలా స్మాష్ చేసేసి వేసేసి బాగా కలిపేసేయండి. ఇలా కలిపేసిన దాన్ని మనం స్ప్రే బాటిల్లో పోసుకొని మూలలు మూలలకైనా స్ప్రే చేయొచ్చు. లేదు అని అంటే మనం ఇల్లు తుడిచేటప్పుడు ఒక ఇలా కొన్ని వాటర్, ఒక టీ గ్లాస్ అని వాటర్ ఆ ఇల్లు తుడిచే వాటర్లో వేసేసి కనుక ఇల్లు తుడిచినామనుకోండి, దోమలు కానీ పురుగులు కానీ ఈగలు కానీ రాకుండా ఉంటాయి. అలాగే మనము బూజులు దులుపుతూ ఉంటాం కదండి, బూజులు దులిపేటప్పుడు ఆ బూజుల కట్టెకు ఒక క్లాత్కు ఈ విధంగా ఈ వాటర్లో పిండేసేసి ఇలా మనము చుట్టేసేసి తర్వాత దీనికి ఊడిపోకుండా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి మనము పైన బూజులు దులిపే చోట అంతా ఈ వాటర్తో ఇలా అన్నామంటే, ఇలా చూడండి, ఇలా వాటర్ తోటి కనుక అన్నామనుకోండి బూజు వచ్చేస్తుంది నీట్గా. అలాగే గోడలు నీట్గా క్లీన్ అవుతాయి. అలాగే ఈ స్మెల్కు బల్లులు కూడా బొద్దింకలు కూడా పైన అనేది తిరగకుండా ఉంటాయన్నమాట. బల్లులు ఎక్కువగా మూలలకు పైన చుంచుబండ పైన అలా తిరుగుతూ ఉంటాయి కదా, దీంతో కనుక అన్నామనుకోండి బల్లులు అనేది అస్సలు రావన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీకు ఇంకా బల్లుల సమస్య కానీ బొద్దింక సమస్య కానీ పూర్తిగా పోతుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. ఈ 16 రకాల టిప్స్ ఎలా ఉన్నాయండి కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ.